ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ధరలు పెంచుతుందట. ఇక స్టార్ట్ చేసింది. ఇక ఎలక్షన్లు అయిపోయినాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి, డబ్బలు సీల్ అయినాయి, దొడ్డు వడ్లకు ఎగబెట్టిండు. రేపో మాపో కరెంటు బిల్లులు పెంచుతారట. ఇక మీ ఇంటికాడ కరెంటు బిల్లులు పెంచడానికి రంగం సిద్ధం చేసిండు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మార్కెట్ వాల్యూ పెంచుతారట, రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచుతారట. ఎవడన్నా గరీబోడు ఓ ప్లాట్ కొనుక్కున్నా ఓ అర్ధ ఎకరం భూమి కొంటే రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారట, భూముల ధరలు పెంచుతారట, కరెంటు బిల్లులు పెంచుతారట. గింతేనా వీళ్ళు చేసేదిగా? అంటే ఒకవైపు ఏమో కోతలు, ఇంకొక వైపు వాతలు. సంక్షేమ పథకాల్లోనేమో కోతలు, పేద ప్రజల మీద కరెంటు బిల్లుల పెంపు రూపంలో రిజిస్ట్రేషన్ ఫీజు పెంచి ప్రజలకు వాతలు పెడతా అంటుండ్రు రేవంత్ రెడ్డి. మరి మనం అందరం కలిసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గట్టిగా ఆయనకు సురుకు పెడితే గప్పుడు సోయికి వస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. సంక్షేమ పథకాలు ఇప్పుడు వడ్లు తొంభై తొమ్మిది శాతం ఎగబెట్టిండు, ఒక్క శాతంకి ఇస్తా అంటుండు. నాలుగు వేల పింఛన్ అన్నాడు, ఎగ్గొట్టేసిండు. ఈరోజు ఏ పథకం చూసినా కూడా ఒకటొకటిగా నిరుద్యోగ భృతి ఎత్తేసిండు. గత ప్రభుత్వం ఇచ్చినవి కూడా ఇస్తలేరు. గవర్నమెంట్ దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ ఉండే, ఇప్పుడు కిట్ బంద్ అయింది. న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది. కళ్యాణ లక్ష్మి చెక్కులు తొందరగా వస్తలేవు. తులం బంగారం ఎగిరిపోయింది కానీ చెక్కు కూడా వస్తలేదు. ఆ తులం కూడా కొండెక్కింది ఆ బంగారం. కాంగ్రెస్ వాళ్ళు రాకముందు యాభై వేలు ఉండే, వీళ్ళు వచ్చినాక డెబ్బై ఐదు వేలు అయింది. అది ఇరవై ఐదు వేలు పెరిగింది ఐదు నెలల. ఈ రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసింది.